And Spandana Garu, producer's wife, director's wife, the woman behind all this that's happening, the real success lies in your hands. Anything that you want to say, Vandana one, one line? Um, I'm really happy for this movie and I can't wait to see it on the big screen. And thanks to everybody who's made this big project uh, a successful one. Thank you. థ్యాంక్ యూ సో మచ్ వందన గారు స్పందన గారు మీరు కూడా మారుతి గారు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇదే ప్రాజెక్ట్లో ఉన్నారు ఒక్క నిమిషం త్రీ త్రీ మీరు ఎవ్రీ డే ఎవ్రీ మంత్ లెక్క పెడుతున్నట్టున్నారు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా సభాముఖంగా మారుతి గారికి ఐఎమ్ గోయింగ్ టు గెట్ బ్యాక్ మై లవ్ ఆఫ్టర్ జాన్ నైన్త్ అప్పటిదాకా వాళ్ళిద్దరు లవర్స్ ప్రభాస్ గారు అండ్ మారుతి గారు ఆయను ఎంతైనా ప్రభాస్ గారితో వర్క్ చేసేటువంటి వాళ్ళందరికీ ప్రభాస్ గారు డార్లింగే అండ్ ప్రభాస్ గారికి వాళ్ళందరూ డార్లింగ్సే ఇందులో డౌటే లేదు అండ్ అలాగే వీ వెరీ యంగ్ ప్రొడ్యూసర్ కృతి కృతి ఒక్క వన్ లైన్ ఫ్రమ్ యూ వుడ్ బి గ్రేట్ బికాస్ మీరు మూవీస్ ప్రొడక్షన్ లో మాత్రమే కాకుండా యూఆర్ ఇన్వాల్వ్ ఇన్ సో మచ్ ఆఫ్ ఫిలంథ్రఫికి వర్క్ ఆల్సో వన్ వర్డ్ ఫ్రమ్ యూ కృతి ప్లీజ్ అలాగే ప్రభాస్ గారి ఫ్యాన్స్ కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు రెడీగా ఉండండి ఐ కాంట్ వే టు సీ రాజా సాబ్ ఆన్ ద బిగ్ స్క్రీన్ ఓకే సో ప్రొడ్యూసర్ గారు వెయిటింగ్ ఇక్కడ మేమందరం కూడా వెయిటింగ్ అలాగే ప్రభాస్ గారు మేము మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలానికి ఒక్క నిమిషం కొంతమంది అక్కడ రాశారమ్మా ఆ గ్రీన్ కలర్ ఒకసారి చూపించమ్మా గ్రీన్ కలర్ కార్డ్ ప్రభాస్ గారిని పెళ్లి చేసుకోవాలి అంటే మాకు ఉండాల్సిన క్వాలిటీ ఏమిటి ప్రభాస్ గారు ఒక ఇంటర్వ్యూలో మేము చూసాం మీరు డైరెక్ట్గా మాట్లాడడం కన్నా ఎవరితోనైనా ఇంట్రాక్షన్ మీకు బాగా నచ్చుతుందని ఐ రియలీ లైక్ ఇట్ ఏటర్ వెరీ లాంగ్ టైం ఒక్కసారి చెప్పండి క్వాలిటీ అంట ఏదైనా ఒక్క లైన్ చెప్పినా చాలు క్వాలిటీ అదే తెలియక ఇంకా పెళ్లి చేసుకోలేదు అదే తెలియక ఇంకా పెళ్లి చేసుకోలేదు అందుకనేనా ఓకే థ్యాంక్ యూ అండ్ అలాగే నెక్స్ట్ క్వశ్చన్ అబ్బా మా అందరూ పెళ్లి వెనకాలే పడ్డారు నిధి పాపని పెళ్లి చేసుకోవాలి అంటే ఏ వృత్తిలో ఉండాలి ఎంత ఆస్తి ఉండాలి ఎలా ఉండాలి రేయ్ ఏంట్రా ఇది మొత్తం బయోడేటా అడుగుతున్నారు నిధి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే ఏ ప్రొఫెషన్లో ఉండాలంట వాళ్ళు ప్రొఫెషన్ ప్రొఫెషన్ ఆఫ్ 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 లవ్ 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 ఓకే మారుతి గారు ఎక్కడ ఉన్నారు మారుతి గారు ఇక్కడే ఉన్నారు ఓకే మారుతి గారు మీరు చేసే సినిమాల్లో హారర్ కంటెంట్ ఉండడానికి గల కారణం ఏంటి పెళ్ళయి భార్య ఉండడం వలన పెళ్లి ముందు ఉన్న లవ్ స్టోరీసా నాకు అసలు మాట్లేరు రావట్లేదు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు అదిగో అయ్యే వినపడుతున్నాయి ఆరాలో ఉన్నాను నేను రెబల్ ఆరాలో ఉన్నాను నేను అంతే మీరు ఇందాక మీ ఆవిడ చెప్పినటువంటి ఒక మాట విన్నారో లేదో నైన్త్ తర్వాత ఐ విల్ గెట్ బ్యాక్ మై లవ్ అని చెప్పారు ఇది విన్నారు కదా మీరు ఓకే తమన్ గారు చాలా క్రిటికల్ క్వశ్చన్ దయ్యాలలో ఏ దయ్యం చాలా డేంజర్ ఆడదయ్యమా మగదయ్యమా బేసిక్గా దయమే డేంజర్ అది ఏ రూపంలో ఉన్నా ఉంటే ఏంటి దయాలే డేంజర్ బట్ దయాలు ఎవరో లేరు ఇంట్లో మనిషి రూపంలో ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు ఓకే సో థ్యాంక్ యూ అంటే మనిషి రూపంలోనే తిరుగుతూ ఉంటారని నన్ను చూసి అన్నారు ఎందుకన్నారో తెలియదు కానీ మీ మూవీ రాజాసాబ్ ముగ్గురు హీరోయిన్లు ఉన్నట్టు నాకు కూడా ముగ్గురు లవర్స్ ఉన్నారు ఎలా డీల్ చేయాలో సలహా ఇవ్వండి మొత్తం చాలా రాసుకొని వచ్చినట్టున్నారు అంకుల్స్ థ్యాంక్ యూ నేనైతే ప్రభాస్ గారిని ఇంకొన్ని క్వశ్చన్స్ అడగడానికి అయితే రెడీగా ఉన్నాం ప్రభాస్ గారు నేను ఒక్కొక్క డైరెక్టర్ పేరు చెప్తూ ఉంటానండి మీరు దయచేసి ఎక్కువ మాట్లాడద్దు జస్ట్ వన్ వర్డ్ చెప్తే చాలు ఒక డైరెక్టర్ గురించి వన్ వర్డ్ ఓకేనా అమ్మ ఇంకొక మైక్ ఉంటే ఇవ్వండి ఓకే నేను పేరు చెప్తాను వన్ వర్డ్ అబౌట్ దట్ డైరెక్టర్ అండి కల్కి నాగశ్విన్ ౌళి గారు హను రాఘవపుడి హార్ అంటే హార్డ్ వర్కింగ్ హార్డ్ వర్కింగ్ ఓకే సుజిత్ స్జీత్ స్జీత్ స్మార్ట్ వెరీ స్మార్ట్ ఓకే పూరి జగన్నాథ్ గారు పూరి గారు కూడా జీనియస్ ఏ హి క్రియేటెడ్ న్యూ ట్రైన్ కదా ఓకే సందీప్ రెడ్డి వంగా అదే ఇప్పుడు అక్కడి నుంచి షూట్ నుంచి వస్తున్నారు ఆ కల్ట్ కల్ట్ న్యూ జనరేషన్ డైరెక్టర్ కల్ట్ డైరెక్టర్ yes hmm. ఓకే ఆన్ బిహాఫ్ ఆఫ్ ఫ్యాన్స్ అందరి తరఫున నేను కొంతమంది ఫ్యాన్స్ మీ ఇంటికొస్తే మాకు ఏం ఫుడ్ ఇస్తారు తెలుసుకోవాలని చాలా ఎన్నో ట్వంటీ థర్టీ వెరైటీస్ పెడదాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే ఫ్యాన్స్ అందరూ క్వశ్చన్స్ అడిగారు ఇంకొకళ్ళు కూడా ఇలాగే క్వశ్చన్ అడగాలి అనుకుంటూ ఉన్నారు మిమ్మల్ని ఆయన పేరు ఎస్కేఎన్ గారు ఎస్కేఎన్ గారు వేర్ ఎవర్ యు ఆర్ ఎస్కేఎన్ గారు ఎస్ కిం గారు మీరు కూడా ఒక్కసారి జస్ట్ హ భలే వళ్ళలే చెప్పండి ఓదై ప్లీజ్ మాట్లాడండి అయితే రండి అక్కడ రండి